యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, వీటిని యూటీఐ అని అంటారు. ఇది అందరిలో కనిపించే ఒక రకమైన సాధారణమైన ఇన్ఫెక్షన్. కానీ కొద్ది మందిలో మాత్రం యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వస్తూ, తరచుగా వస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి ఇలా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్తో తరచుగా ఇబ్బంది పడేవారు ఎలాంటి ప్రికాషన్ తీసుకుంటే బెనిఫిట్ ఉంటుందో తెలుసుకుందాం. నెంబర్ వన్ ప్రికాషన్, యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేయకోకుండా ఉండడం. ఎంత ఎక్కువసేపు యూరిన్ హోల్డ్ చేస్తే యూరిన్లో బ్యాక్టీరియా అంతగా గ్రో అవుతూ ఉంటుంది. సో ఫ్రీక్వెంట్గా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్తో బాధపడే వాళ్ళు యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేయకోకుండా ఎవ్రీ త్రీ టు ఫోర్ అవర్స్కి ఒకసారి యూరిన్ని ఖాళీ చేస్తూ ఉండాలి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా రాకుండా చేయాల్సింది వాటర్ని అడిక్వేట్గా తీసుకోవడం. ఎంత బాగా వాటర్ తీసుకుంటే అంత ఫాస్ట్గా మన బ్లాడర్లో ఉన్న బ్యాక్టీరియా కూడా బయటికి ఫ్లష్ అవుట్ అవుతూ ఉంటుంది. దేర్ఫోర్ వాటర్ బాగా తీసుకోవడం చాలా important step. Third important precaution వచ్చి ప్రైవేట్ పార్ట్ హైజీన్ చక్కగా మెయింటైన్ చేసుకోవడం. ప్రైవేట్ పార్ట్ హైజీన్లో ఏదైనా లోపాలు ఉన్నా సరే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ మాటిమాటికి వస్తుంటాయి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వచ్చేవారు గుర్తుపెట్టుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ అంశం డయాబెటీస్ గురించి చెక్ చేసుకోవడం. ఒకవేళ డయాబెటీస్ ఉంటే షుగర్ని కట్టుదిట్టంగా కంట్రోల్ చేసుకోవాలి. ఈ ఫోర్ ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల ఫ్రీక్వెంట్గా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు వారి ఇన్ఫెక్షన్స్ నుంచి ఉపశమనం పొందొచ్చు.